మన రాష్ట్రంలోనే మొట్టమొదటిగా జీవో వచ్చిన 48 గంటల్లో అన్న క్యాంటీన్ ప్రారంభించింది చిత్తూరు నుండి. వైఎస్ఆర్సీపీ నుండి పోటీ చేసిన వ్యక్తి ఆర్టీసీ వైస్ చైర్మన్, కనీసం ఒక్క బస్సు తీసుకురాలే మన చిత్తూరుకి. పేదవాడు మధ్యాహ్న భోజనం చేయడానికి 5 రూపాయలకి అన్న క్యాంటీన్ పెడితే అది కూడా సహించలేని ఆ మాజీ ముఖ్యమంత్రి వాటిని కూడా మూసేశాడు. మా ముఖ్యమంత్రి వచ్చి ఆదేశించిన 48 గంటల్లో నేను చిత్తూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసో లేదో, మన రాష్ట్రంలోనే మొట్టమొదటిగా జీవో వచ్చిన 48 గంటల్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించింది చిత్తూరు నుండే. మరొక విషయం చెప్పాలి, ఎలక్షన్లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ నుండి పోటీ చేసిన వ్యక్తి ఆర్టీసీ వైస్ చైర్మన్గా పనిచేసిన సందర్భంలో కనీసం ఒక్క బస్సు తీసుకురాలే మన చిత్తూరుకి. నేను మీ ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన 15-20 రోజులకి 16 బస్సులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారిని అడిగిన తక్షణం అన్న తీసుకో, నీకు 16 బస్సులు ఇస్తానంటూ 16 బస్సులు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం మాటిస్తే ఏదైనా చేసేదానికి మాత్రమే మాటిస్తుంది తప్పితే ఒట్టి ఒట్టి హామీలు ఇవ్వడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ ముందుండదు.